ఎవరు గెలిచినా ఓడినా, ఎవరు బరిలో నిలిచినా, లేదంటే ప్రతిపక్ష హోదాలో కూర్చున్నా పిఠాపురంలో ఏం జరగబోతోంది అనే ఆసక్తి అందరిలోనూ చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే గతంలో రెండు నియోజకవర్గాల్లో బరిలోకి దిగి ఓడిపోయిన Pawan కళ్యాణ్ ఈసారి సింగిల్గా ఒకే నియోజకవర్గంలో బరిలోకి దిగారు. అది కూడా లక్ష మెజార్టీతో గెలుస్తామని చెప్తున్నారు. అక్కడ ఖచ్చితంగా తాను గెలుస్తాను అన్న సీటును కూడా వర్మ త్యాగం చేసి Chandrababu గారి మాట మేరకు, ఆదేశాల మేరకు Pawan కళ్యాణ్ని బరిలోకి దింపి ఆయనకి సపోర్ట్ చేసి ఆయన తరపున ప్రచారం చేసి ఆయన్ని గెలిపించడానికి నానా శక్తులు ఒడ్డారు వర్మ. సో అటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా అక్కడ చర్చనీయాంశం అవుతోంది. ఒక పక్క జన సైనికులు, మరో పక్క వైసీపీ శ్రేణులు కొత్త స్లోగన్స్తో మొత్తం పిఠాపురం నియోజకవర్గంలో చక్కర్లు కొడుతున్నారు. ఆ కొత్త స్లోగన్స్ ఏంటంటే, మేము పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అంటూ నెంబర్ ప్లేట్స్ మీద జన సైనికులు స్టిక్కర్లు వేసుకొని తిరుగుతూ ఉంటే, వైసీపీకి సంబంధించిన అనుచరులు లేదంటే గీతా అనుచరులు, వైసీపీ అభిమానులు, Jagan అభిమానులు మా ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం అంటూ వంగా గీత అనుచరులు, వైసీపీ శ్రేణులు బైక్స్ నెంబర్స్ ప్లేట్ మీద రాసుకుని తిరుగుతున్నారట. ఇప్పుడు ఇది ఈ ఇద్దరి స్లోగన్స్ కూడా చర్చనీయాంశం అవుతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం అని చేసి పక్కన కూర్చోబెట్టుకుంటాను, ఆమె లోకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ అటువంటి ఎటువంటి హామీ కూటమి నుంచి రాలేదు కాబట్టి మేము పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అంటూ వాళ్ళు రాసుకుంటున్నారు, మా ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం అంటూ వీళ్ళు రాసుకుంటున్నారు. ఇక్కడ ఈ స్లోగన్స్ వెనక అసలు కథ ఏంటనేది తర్వాత అర్థమవుతుంది. కాకపోతే ఎవరికి వాళ్ళు మా అభ్యర్థి గెలుస్తారంటే మా అభ్యర్థి గెలుస్తారంటూ ఇప్పుడు పిఠాపురంలో హల్చల్ చేయడం ఒక రకంగా. కానీ ఈసారి మాత్రం ఈ ఎన్నికలు మాత్రం Pawan కళ్యాణ్ గెలుపుకి చాలా అనివార్యం, ఖచ్చితంగా అవసరం కూడా. ఈసారి గెలవకపోతే ఆయన రాజకీయ భవితవ్యమే ప్రశ్నార్థకంగా మారుతుంది. ఆ ప్రశ్నే ఉండదు. Pawan కళ్యాణ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు, గెలిచి తీరతారు అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట.